2026లో అడుగుపెడుతున్న విద్యార్థులారా, ఈ ప్రపంచం ఇప్పుడు కేవలం మార్కులు చూసే ప్రపంచం కాదు. ఇది మీ ఆలోచనా విధానాన్ని, మీ మనసు బలాన్ని, మీ ప్రత్యేకతను చూసే ప్రపంచం. ఈ రోజు మీకు చెప్పబోయే కథ మీ కెరియర్ దిశనే మార్చే శక్తి కలిగిన కథ. ఒక చిన్న పల్లెటూర్లో ఒక నీళ్లు మోసే మనిషి ఉండేవాడు. అతని భుజాలపై రెండు మట్టి కుండలు ఉండేవి. ఒకటి మంచి కుండ, మరొకటి పగిలిన కుండ. రోజూ ఇంటికి చేరేసరికి మంచి కుండ పూర్తిగా నీళ్లతో ఉండేది. పగిలిన కుండ మాత్రం సగం నీళ్లతోనే ఉండేది. మంచి కుండ గర్వపడేది, నేను పరిపూర్ణుడిని అని. కాని పగిలిన కుండ మాత్రం తనలో తాను కుమిలిపోయేది, నేను పనికిరాని వాడిని అని. ఒకరోజు ఆ పగిలిన కుండ నీళ్లు మోసే మనిషిని చూసి ఇలా అన్నది: నన్ను క్షమించండి, నా వల్ల మీరు పూర్తిగా నీళ్లు తీసుకురాలేకపోతున్నారు. అప్పుడు ఆ మనిషి చిరునవ్వుతో ఇలా అన్నాడు: నువ్వు గమనించావా? నీవైపు దారిలో మాత్రమే పూలు పూశాయి. మంచి కుండవైపు మాత్రం ఏమీ లేవు. నీ లోపం నాకు ముందే తెలుసు. అందుకే నీవైపు పూల విత్తనాలు వేశాను. నువ్వు పోసిన నీళ్లే ఈ పూలకు జీవమిచ్చాయి. అందుకే ఈ పూలతోనే నా యజమాని టేబుల్ను అలంకరించాను. నీ లోపమే ఎంతోమందికి ఆనందాన్నిచ్చింది. ప్రియమైన విద్యార్థులారా, మీరు కూడా కొన్నిసార్లు ఇలా అనుకుంటారు కదా, నేను అందరిలా లేను, నాకు సరైన టాలెంట్ లేదు, నేను ఫెయిల్ అయ్యాను అని. కాని గుర్తుపెట్టుకోండి, మీ లోపమే మీ ప్రత్యేకత కావచ్చు. మీరు అందరిలా ఉండాల్సిన అవసరం లేదు. మీరు మీరులా ఉంటే చాలు. మీరు చేసే తప్పులే మీ భవిష్యత్ విజయానికి బాటలు వేస్తాయి. మీరు ఎదుర్కొనే అడ్డంకులే మీ జీవితాన్ని ప్రత్యేకంగా మార్చే అవకాశాలు. విద్యార్థులారా, మీరు పగిలిన కుండ కాదు, మీరు ప్రత్యేకమైన కుండ. మీ లోపాల్లోనే మీ శక్తి దాగి ఉంది. మీ వైఫల్యాల్లోనే మీ విజయానికి విత్తనాలున్నాయి. 2026 ప్రపంచానికి అవసరమైనది పరిపూర్ణ వ్యక్తులు కాదు, పట్టుదలగల వ్యక్తులు. మీ కథను మీరే రాయండి. మీ లోపాలను మీ ఆయుధాలుగా మార్చుకోండి. ఎందుకంటే మీ ప్రత్యేకతే మీ నిజమైన శక్తి.